Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు ఈ వంకాయలతోటి వేపుడు, కొబ్బరి కారంతో వంకాయ వేపుడు సూపర్ ఉంటుంది. రెండు మూడు రోజులు కూడా ఉంటుంది, భలే ఉండిద్ది. ఇదిగో ఒక నేను వీటిల్లోకి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసేసుకుంటేనే బాగుంటుంది. ఈ వంకాయల్లోకి సరిపడానే వేస్తున్నా. ఒక అరచెక్క కొబ్బరి, ఎండు కొబ్బరి, ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు, సరిపడా ఉప్పు, జీలకర్ర, కొంచెం ఎక్కువగా వెల్లుల్లి ఇవి వేసి ఇంతవరకు ముందు కారం చేసుకోవాలి. తర్వాత వీటిని వేయించాలి. అది వేయించేప్పుడు చూద్దాం. చూడండి, కారం ఇలా వేసుకొచ్చుకోవాలి. వెల్లుల్లి కూడా ఎక్కువ వేయాలి, బాగుంటుంది. ఇప్పుడు మనము వంకాయలు వేపుదాం. ఇప్పుడు ఈ వంకాయలు శుభ్రం కడిగేసి ముక్కలు కట్ చేసుకుందాం. కొంచెం పెద్ద ముక్కలు కట్ చేయాలి. ఇప్పుడు ఆయిల్ పెట్టాను, ఆయిల్ కాగింది. కొంచెం ఆవాలను జీలకర్ర కూడా వేస్తాం. ఇప్పుడు కరివేపాకు వేద్దాం. ఇంకా దీంట్లో ఉల్లిపాయలు ఏం వేస్తాం ఉండదు. ఇవి అలా కాలాక ఒక సిమ్లో పెట్టుకొని మనం కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకున్న వంకాయలు దీంట్లోకి వేసేద్దాం. వేసి కొంచెం ఉప్పు వేయాలి. మన కారం ఉప్పు వేసే వంకాయల్లోకి సరిపడానే వేసుకోవాలి. వేసుకొని ఇంకా రెండు వంకాయలు ఉన్నాయి, నేను కోసుకొస్తా. అంతలోకి మూత పెడదాం. ఇలా వంకాయలన్నీ కోసేసాను. ఇంకా దీని మీద మూత పెట్టి కలుపుతా, మెత్తగా ఉడికిద్దాం. చూడండి, మన వంకాయలు చక్కగా వేగిపోయినాయి. ఇలా వేగాలి కొంచెం, ఎందుకంటే రెండు రోజులు ఉంటుంది ఇది. మనం జర్నీలకి వెళ్ళేప్పుడు కూడా తీసుకెళ్ళచ్చు. బాగా వేయించుకోవాలి, భలే టేస్ట్ ఉంటుంది. సైడ్ డిష్గా తినొచ్చు. మనం మామూలుగా వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే అసలు ఎంత తింటున్నామో కూడా తెలియనంత టేస్ట్గా ఉంటుంది. గోంగూర పచ్చట్లో కనుక ఇది సైడ్ డిష్గా పెట్టుకుంటే అదిరిపోయిద్ది. నేను ఈ కారం మొత్తం వేసేస్తా. కారమే భలే టేస్ట్గా ఉంటుంది. బాగా వేగాలి కారం కూడా. ఇలా వేసి వే బాగా వేయించడం. కొంచెం ఆయిల్ ఎక్కువ పట్టిద్ది దీనికి. ఈ మనం వేసిన కొబ్బరి మిరపకాయలు కూడా పచ్చియే కదా వేసింది, అవి బాగా వేగాలి ఈ ఆయిల్లో. దీంతో పాటు వంకాయలతో పాటు కొంచెం సేపు వేయించడం.
ఇప్పుడు మన వంకాయ వేపుడు చక్కగా వేగిపోయింది, గుమ్మగుమ్మలాడిపోతుంది వాసన. ఆ కారం వేగేసరికి మంచి వాసన వచ్చింది. ఆపేసాం కదా పొయ్యి. ఇంక ఇప్పుడు వెంటనే మూత పెట్టకుండా కొంచెం ఆరిన తర్వాత పెట్టుకోవాలి మూత. సూపర్ ఉంటుంది అసలు ఇది. వేడి అన్నంలో ఇదిగో ఈ కారం నరు కలుపుకొని తింటంటే అద్దరిపోయిద్ది. ఒకసారి ట్రై చేయండి, సింపుల్, ఎవరైనా చేయొచ్చు, భలే టేస్ట్. వంకాయతోటి ఏం చేసినా అదిరిపోయే టేస్ట్ ఉంటుంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి వంకాయ కొబ్బరికారం వేపుడు, అదిరిపోయిద్ది.